చాలా మంది ఆడళ్ళతో సహా కూడా దండేటి పెట్టి కూడా కాసి తిట్టిన వాళ్ళే కానీ తిట్టిన వాళ్ళు లేరు. కన్నా దున్ని మాది ప్రతి ఒక్కరు చెప్పిన వాళ్ళు సార్. అందరూ అయి పుట్టిన వాళ్ళు బుడలు వేసుకో దున్నేంటి పెట్టుకో అని చెప్పిన వాళ్ళే.
ఇప్పుడు దెబ్బతిన్న పొలాన్ని మనం ఒక లైన్ తీసుకొచ్చినాము.
నీట్గా ఉంది ఇది వాడిని కానుంటే మాకు ఇంకా భయం లేదు. యాదో మనం యాప్గా లేకుంటే నిద్ర వస్తలేదు ఇంతకు ముందు ప్రతి ఒక్కరు.
అవునవును. ఓకే.
ఇప్పటికీ మాత్రం ఉండదు కాబట్టి దీని పెట్టుబడి కాడికి మనకు భయం లేదు. ఇంత వస్తుంది
సత్యనారాయణ గారు, ఇప్పుడు మనం ఇందాక వెంకటేష్ పొలంలోంచి చూసొచ్చినాము.
చెప్పు సార్.
ఇప్పుడు మీ పొలం మీరు ఎకరే మూడు ఎకరాలు అంటారు కదా, మూడు ఎకరాలు వేసినారు.
అవును సార్, అవును సార్, అవును
ఇప్పుడు ఈ పొలం పరిస్థితి ఎట్లుండే, ఇట్లు మందులు వాడినప్పటి నుంచి ఎట్లా మారింది, మీకు ఎలా అనిపిస్తుంది ఈరోజు?
అవును సార్. ఇంతకు ముందు దీన్ని చెడిపి బిడలేయమని చాలా మంది చెప్పినారు నాకు.
ఆగస్టు సెప్టెంబర్ అప్పుడా?
చెప్పినారు
పోయిన సంవత్సరం ఆగస్టు సెప్టెంబర్ అప్పుడు వాన వానలప్పుడు
వానలప్పుడు. ఇప్పుడు చాలా మంది చెప్తున్నారు. నాకు KURNOOL సారు మా సారు ఉన్నాడు, ఆ సార్ని కనుక్కొని సంగతి సార్ అంటే నేను ఉన్నాను నీకేం భయం లేదని చెప్పినాడు ఆ సారు. అది వాడిని కానుంటే ఇట్టున్నది సార్ మాది.
అంటే ఆ రోజు వద్దానికేంటి పొలం ఇంకా
ఏ కన్నా దున్ని మాది ప్రతి ఒక్కరు చెప్పిన వాళ్ళు సార్. అందరూ అయి పుట్టిన వాళ్ళు బుడలు వేసుకో దిన్నేంటి పెట్టుకో అని చెప్పిన వాళ్ళే.
మేము కూడా చెప్పినాం సార్ దీని అయితే
ఇప్పుడు ఓకే ఓకే
మీరు చెప్పినారు.
దీన్ని అయితే మేము కూడా చెప్పినాం.
చాలా మంది చెప్పినారు. పోయిన పోయిన రస్తలో పోయిన మందల్లా చాలా మంది ఆడళ్ళతో సహా కూడా దండేటి పెట్టి కూడా కాసి తిట్టిన వాళ్ళే కానీ తిట్టిన వాళ్ళు లేరు.
బెరికేసి బుల్లేసుకుంటే మేలు లైన్ రాదు లేదు ఏ పొలం ఏం పంట
ఓకే.
ఇప్పటికీ మాత్రం ఉండదు కాబట్టి దీని పెట్టుబడి కాడికి మనకు భయం లేదు, ఇంత వస్తుంది మన మర్యాద అని ఉండదు సార్ ఇది.
అవునవును. ఇప్పుడు ఈ పొలం ఆరోగ్యం చూస్తుంటే ఒక్కసారి మీరు ఈ కొమ్మలు చూడండి, లేత ఆకులు, కొత్త ఇగుర్లు, కొమ్మలు.
అదే చాలా నీట్గా చేసిన సార్. సార్ చెప్పిన మందులు వాడుతున్నాం కాబట్టి మాకు ఇంకా ఏం భయమే లేదు. అది
మీరు ఇప్పుడు ఎన్ని స్ప్రేయింగ్లు చేశారు ఈ మందులు?
ఈ మందులా
దీనికి పదకొండు సార్లు
పదకొండు సార్లు. ఇంకా ఆ రోజు నుంచి జూలై ఆగస్టు నుంచి సెప్టెంబర్ నుంచి, ఇంకా అంటే నవంబర్లో ఫస్ట్ నుంచి ఇంకా వర్షాలు తగ్గినప్పటి నుంచి వారం ఐదు రోజులు వారంకోసారి బెల్లం కలుపుకొని వాడడమే.
అక్కడ ఉంటే వాడుతున్నాం. అదే సార్ మామే సార్.
స్ప్రేయింగ్ మీరే చేసేవాళ్ళ?
మామే సార్.
కూలి మనిషిని గీలు మనిషిని పెట్టే సమస్య లేదు సార్. సొంతం మేమే కొడుతున్నాం కాబట్టి ఇట్ట నీట్గా వీటికి బాగుండదు కాబట్టి భయం లేదు సార్ మాకు ఇది.
ఆ రోజు మీ పొలానికి ఎవరన్నా వచ్చి మందులు రాసిచ్చినారా నవంబర్లో?
వస్తుండ్రు సార్ వాళ్ళు వచ్చినా అప్పుడు వచ్చినా వాళ్ళు చెప్తుండ్రి పరిస్థితి బాగాలేనప్పుడు
ఆ రోజు ఆ రోజు పరిస్థితి బాగాలేనప్పుడు.
కంపెనీలు దండి కొట్టి రాచిపోతారు సార్ మాకైతే.
చెప్తుండ్రి, అది చెప్తుండ్రి అన్ని కొట్టి కూడా చూస్తే కొట్టి చూస్తే కూడా లాభం లేదు.
కంపెనీలు దండి రాచిపోతారు, అయినా మనం కంపెనీలు అయితే మాకు దండి రాచిపోతారు, అయినా మనం దాన్ని ఏం చేసుకుంటాము, వాళ్ళతో పాటు రాపించుకోవడం చెప్పేసి.
అంతే.
రెండో విషయం అయితే ఏం లేదు. ప్రతి కంపెనీ వచ్చి పోతుంది, బేర్ కంపెనీ, టాటా,
ఫస్ట్ కూడా రెండు మాటలు కొట్టి చూస్తుంది సార్ వాళ్ళ కూడా వాళ్ళ కొట్టి చేస్తే కూడా రాకపోయింది.
ఇప్పుడు ఈ పొలం అన్న మనం పక్కనే ఉన్నాడు రైతు కూడా, మీరు కూడా మీ పొలాలన్నీ ఇక్కడే ఉన్నాయి, మీకు ఎట్లా అనిపిస్తుంది ఈరోజు మార్పులు?
ఈపీ వాళ్ళు. మాకైతే సార్ పర్లేదు, ఇప్పటికైతే మంచి దిగుబడి వస్తుంది, మంచిగా ఉన్నాం. అంటే పెట్టుబడి ఆదాయం తగ్గుతుంది.
అవును. సరే, ఇప్పుడు దెబ్బతిన్న పొలాన్ని మనం ఒక లైన్ తీసుకొచ్చినాము.
పెరిగింది అట్లా అని చెప్పి మనం పెరిగితే కాదు కదా, పూత కాయ ఉండాలి కదా. దాని పరిస్థితి ఎట్టు చూడండి, ఎట్లు మీకు ఎట్లా అనిపిస్తుంది కాయలు?
అవునా సార్?
మనకైతే మొగ్గ ఇప్పుడు ఇంకా ఇగుసు వస్తుంది, మొగ్గ ఫ్లవరింగ్ తక్కువ.
ఇంకా కాయలు కూడా పట్టినాయి సార్. ఇంకా కాయలు కూడా పట్టినాయి.
కాదు, కాయలు పట్టాయి, కింద నుంచి కూడా కొత్త కొమ్మలు కూడా పుడుతున్నాయి.
కొత్త కొమ్మలు వస్తున్నాయి, సీడ్స్ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి సార్. గో కాయలు ఈ విధంగా వచ్చినాయి సార్, బాగా వచ్చినాయి. మందులు కొట్టినాక కాక పూత కానీ పింజ కానీ సీడ్స్ కానీ ప్రతి ఒక్కటి ఏదన్నా కానీ ఈ మందులు కొట్టిన తర్వాతనే మాకు ఇవి రావడం, చెట్టు బాగడం కానీ అన్ని రకాలు బాగున్నాయి.
చెట్టు పగలడం కానీ
ఇంకా ఈటగా నేతదనం ఇది ఎట్ట వస్తున్నాయి.
నేతదనం.
ఇక నీట్గా పూత గీత అన్నీ నేతదనం వస్తున్నాయి. కాయలు ఇప్పుడు కాయలు కూడా బాగా పట్టినాయి సార్ ఇవి. ఇంతకుముందు అయితే మేము ఆ మందులు ఈ మందులు వాడే మాకు ఇప్పుడు ఇవి అనుభవం కాబట్టి ఈ మందులే వాడేది. ఈ మందులు తప్ప వేరే మందులు వాడము. ఇంకా ఏడైనా చూసుకున్నా ఇవే కాయలు ఉండవు. ఏ చెట్టు ఏ చెట్టు అయినా చూసుకున్నా ఇట్టే ఉండవు. నీట్గా ఉంది ఇది వాడిన కానుంటే మాకు ఇంక భయం లేదు. ఏదో మనం యాప్గా లేకుంటే నిద్ర రాస్తుండేది ఇంతకుముందు. ప్రతి ఒక్క రైతు వచ్చి పాడము, నువ్వు చెడిపేసి బుడ్డలు వేసుకుంటున్నా రైతే కానీ ఇంక ఊరన్నా కానీ అట్లా చెప్తుండ్రి. ఏమో చూతాను కరుణ్ సార్ ఫోన్ చేసినాక ఆయన ఇటు సంగతి ఇటు సంగతి అని ఆయన చెప్పినట్టే చేస్తున్నాం.
ఇదే పక్కన చేసిన సార్ గొర్రెలు మేపించి గొర్రెలు మేపించి ఇంకా గుంట బాత్రూమ్ దాన్ని నేను గుండె
ఇంతకుముందు సార్ అది
వెంకటేష్ది.
గుంట బాపిల్లానే ఆయన రెడీ.
వెంకటేశ్వర అది
అప్పుడు నేను సార్ ఫోన్ చేసి రేసు ఫలం పెట్టు సార్ నాకు వీడియో పెట్టు అని పెట్టిన తర్వాత గొర్రెలు మేపించాము. గుంట వాసి తేడా వచ్చింది చేను కాడికి. వద్దు వద్దు చెడపొద్దు, చెట్లు చచ్చలేదు కదా, చెట్లు బాగున్నాయి, చెట్లు బాగున్నాయి.
నో.
దాన్ని ఏం చేస్తాము, గుంట వాపి మామూలు ఎదల గుంటకే పెట్రోల్లో గుంట వాపిచ్చి పొటాసు ఇరిగా రెండు మూడు రౌండ్లు చల్లి మన మందు ఒక ఐదు రౌండ్లు కొట్టలేప్పుడు చేను కన్నా మళ్ళీ పన్నెండు కిలోలు పడింది.
Okay okay. మీరు ఇప్పుడు నెక్స్ట్ స్ప్రేయింగ్లు ఎలా వాడదాం అనుకుంటున్నారు?
సార్ అటు చెప్తే వెళ్ళాలనుకున్నాము.
అంతే, రైట్ అన్న,
ఇంకేంటికి సార్ అటు చెప్తే అట్టే, ఇంకా సార్ని కాదని మనం గడ్డ పోలేము.
ఓకే, ఇక్కడ కట్ చేయండి సార్. సార్
మంచి మాట చెప్పారన్న, ధన్యవాదాలు.
ఓకే.
సరే.